అంతర్జాతీయ వేదికపై మరోసారి భారత్పై నిందలు వేసేందుకు ప్రయత్నించిన పాకిస్తాన్కు మళ్లీ భంగపాటు తప్పలేదు. ఐరాస మానవ హక్కుల మండలిలో సింధు జలాల అంశాన్ని ప్రస్తావించిన దాయాదికి భారత దౌత్యవేత్త అనుపమ సింగ్ గట్టిగా బుద్ధి చెప్పారు. జెనీవాలో జరిగిన ఐరాస మానవ హక్కుల మండలి సమావేశంలో జలవనరులను భారత్ ఆయుధంగా మారుస్తోందని పాక్ దౌత్యవేత్త అబ్బాస్ సర్వర్ ఆరోపించారు. ఆయన ఆరోపణలను భారత దౌత్యవేత్త అనుపమ సింగ్ తిప్పికొట్టారు. మండలి సమావేశాలను రాజకీయం చేయడానికి ఇస్లామాబాద్ బృందం ఉద్దేశపూర్వకంగా ప్రయత్నిస్తోందని చురకలు వేశారు. ఇలాంటి చర్యలు వేదిక సమగ్రతను దెబ్బతీస్తాయని హితవు పలికారు. పంతొమ్మిది వందల అరవైలో సోదరభావం, స్నేహపూర్వక సంబంధాల ప్రాతిపదికన సింధు జలాల ఒప్పందం జరిగిందన్నారు. కానీ పాక్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఒప్పంద లక్ష్యాలను ఉల్లంఘిస్తోందని దుయ్యబట్టారు. మండలి సమావేశం ఉద్దేశాల నుంచి దృష్టిని మళ్లించేందుకు ఇలాంటి అంశాలు లేవనెత్తడం పాకిస్తాన్ అలవాటుగా మార్చుకుందని అనుపమ సింగ్ ఎద్దేవా చేశారు. ఉగ్రవాదులను వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న ఇస్లామాబాద్ సింధు జలాల ఒప్పందాల గురించి ఉపన్యాసాలు ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందన్నారు.